అందరికీ నమస్కారం. మహేష్ ఆస్ట్రాలజీ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయేది మీనరాశి వారికి 2026 జనవరి 18 ఆదివారం, 19 సోమవారం, 20 మంగళవారం, 21 బుధవారం ఈ 4 రోజుల రాశిఫలాలు. మీనరాశి సోదర సోదరీమణులారా, మీ జీవితంలో ఉన్న సందేహాలు, బాధలు, ఆశలు అన్నిటికీ సమాధానంగా ఈ వీడియో మీకోసం సిద్ధం చేశాను. ప్రతిరోజూ మీ భవిష్యత్తు ఎలా ఉండబోతోందో, దేవుడి అనుగ్రహం ఎటువైపుందో ఈ రాశిఫలాల ద్వారా తెలుసుకోబోతున్నారు. మీరు ఈ వీడియో చూస్తున్నారు, కానీ ఇంకా మా మహేష్ ఆస్ట్రాలజీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదా? మీకోసం ఇంత శ్రమతో వీడియోలు చేస్తున్నాం. మీ జీవితానికి మార్గదర్శకంగా ఉండాలని కోరుకుంటున్నాం. కనీసం ఒక చిన్న సహాయం చేయండి. వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క క్లిక్ మాకు ఎంతో ప్రోత్సాహం. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి, మధ్యలో ఆపకండి. ఎందుకంటే చివర్లో చెప్పే మాట మీ జీవితాన్ని తాకవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి మరియు కామెంట్లో తప్పకుండా శివుడు అని రాయండి. శివుడి ఆశీర్వాదంతో మీ జీవితంలో వెలుగు నింపాలని కోరుకుంటూ మరి ఇప్పుడు మీ మీనరాశి ఫలాలు ప్రారంభిద్దాం. మీనరాశివారి జీవితంలో ఈ 4 రోజులు సాధారణమైన రోజులు కావు. 2026 జనవరి 18 ఆదివారం నుంచి 21 బుధవారం వరకు ఉండే ఈ కాలం మీ అంతర్గత ప్రపంచంలో ఒక పెద్ద మార్పుకు నాంది పలికే సమయం. బయటకు పెద్దగా కనిపించకపోయినా లోపల మాత్రం ఆలోచనలు, భావోద్వేగాలు, నిర్ణయాలు చాలా వేగంగా మారే రోజులివి. ఇటీవలి కాలంలో మీరు అనుభవించిన ఒత్తిడి, అనిశ్చితి, భయం, బాధ అన్నీ ఒకేసారి మీ మనసులో గుమిగూడాయి. కొన్ని రాత్రులు నిద్రరాకుండా గడిపారు. కొన్ని ఉదయాలు లేచిన వెంటనే గుండె బరువుగా అనిపించింది. ఎవరికీ చెప్పుకోలేని వేదన, ఎవరికీ చూపించలేని కన్నీళ్లు మీ లోపలే దాచుకున్నారు. ఈ 4 రోజులు ఆ భారాన్ని కొంచెం కొంచెంగా తేలికపరుస్తాయి. పూర్తిగా ఒక్కసారిగా మార్పు రాకపోయినా మీ మనసుకు ఒక సంకేతం వస్తుంది. ఇక నేను ఇలాగే ఉండను అనే భావన. అదే ఈ కాలం ప్రత్యేకత. ఈ రోజుల్లో మీరు చేసే చిన్న నిర్ణయాలు, మీరు మాట్లాడే కొన్ని మాటలు, మీరు ఎంచుకునే మార్గాలు, ఇవన్నీ రాబోయే నెలల భవిష్యత్తును ప్రభావితం చేస్తాయి. అందుకే ఈ 4 రోజులు మీకు పరీక్ష కూడా, అవకాశమూ కూడా. కొంతమంది మీనరాశివారు ఈ సమయంలో తమ జీవితాన్ని తిరిగి ఒకసారి వెనక్కి చూసుకుంటారు. నేను ఎక్కడ తప్పు చేశాను, ఎవరిని ఎక్కువగా నమ్మాను, ఎవరిని దూరం చేసుకున్నాను, నాకు నిజంగా కావాల్సిందేమిటి అనే ప్రశ్నలు మీ మనసులో తిరుగుతాయి. ఈ ఆత్మపరిశీలన బాధాకరంగా అనిపించినా అదే మీ ఎదుగుదలకు మూలమవుతుంది. మీరు ఇప్పటివరకు కేవలం ఇతరుల కోసం బ్రతికారు. ఇప్పుడు మెల్లగా మీకోసం ఆలోచించడం మొదలవుతుంది. ఈ 4 రోజులు మీకొక మౌనమైన గురువులా పనిచేస్తాయి. అరవవు, హెచ్చరించవు, కాని లోపలే బుద్ధి చెబుతాయి.
మీనరాశివారు సహనానికి ప్రతీకలు. మీరు ఎంత కష్టపడ్డారో, ఎంత భరించారో మీకే తెలుసు. బయటివాళ్లకు మీ జీవితం సాధారణంగానే కనిపిస్తుంది. కాని మీ లోపల ఉన్న యుద్ధం ఎవరికీ తెలియదు. చిన్నప్పట్నుంచి మీరు బాధ్యతలు మోస్తూ వచ్చారు. కుటుంబం కోసం, సంబంధాల కోసం, ప్రేమ కోసం, ఉద్యోగం కోసం ఎప్పుడూ మీ కోరికలను పక్కన పెట్టారు. ఇప్పుడు కాదు, తర్వాత చూద్దాం అని మీ ఆనందాన్ని వాయిదా వేస్తూ వచ్చారు. కొన్ని సందర్భాల్లో మీరు అన్యాయాన్ని చూసినా మౌనంగా ఉండిపోయారు. ఎదురు చెప్పాల్సిన చోట తలవంచారు. బాధ పెట్టిన వాళ్లను కూడా మన్నించారు. ఎందుకంటే మీకు గొడవలు వద్దు, మీకు శాంతి కావాలి. కాని ఈ సహనం మీకు భారంగా మారింది. లోపల కోపం, నిరాశ, బాధ పేరుకుపోయాయి. బయట నవ్వుతున్నా లోపల మాత్రం ఇది నా జీవితం కాదేమో అనే భావన చాలాసార్లు వచ్చింది. ఈ 4 రోజులు మీ సహనాన్ని పరీక్షించిన కాలానికి ముగింపు సంకేతంగా మారతాయి. అంటే ఇక మీరు మౌనంగా భరించే స్థితి నుంచి మీకు న్యాయం కావాలి అనే స్థితికి వస్తారు. మీ మనసులో ఒక చిన్న తిరుగుబాటు మొదలవుతుంది. ఇక చాలు అనే మాట మౌనంగా అయినా మీ లోపల వినిపిస్తుంది. ఇది చెడు కాదు, ఇది అవసరమైన మార్పు. ఇంతకాలం మీరు భరించిన ప్రతి అవమానం, ప్రతి నిర్లక్ష్యం, ప్రతి దెబ్బ ఇవన్నీ మిమ్మల్ని బలహీనులను చెయ్యలేదు. మిమ్మల్ని లోపల్నుంచి గట్టి మనిషిగా తయారుచేశాయి. ఈ రోజుల్లో మీలో కొత్త ధైర్యం కనిపిస్తుంది. ముందులాగే వెంటనే కరిగిపోరు. మీ మాటకు విలువ ఇవ్వడం నేర్చుకుంటారు. మీ జీవితం ఒక ప్రశాంతమైన సరస్సులాంటిదని అనుకునేలోపే ఒక్కసారిగా తుఫాను వస్తుంది. మళ్లీ కొంతకాలానికి అంతా సర్దుకుంటుంది. మళ్లీ ఇంకో సమస్య. ఇది మీ జీవితంలో తరచుగా జరిగే పరిణామం. ఎప్పుడైనా ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు అదే సమయంలో ఒక సమస్య వచ్చి నిలబడుతుంది. ఒకవైపు ఆనందం, ఇంకోవైపు బాధ. రెండూ ఒకేసారి అనుభవించడం మీకు అలవాటైపోయింది. కొన్నిసార్లు మీరు పైకెదిగినట్టు అనిపిస్తుంది. ఆర్థికంగా కొంచెం స్థిరపడతారు, కుటుంబంలో గౌరవం పెరుగుతుంది, మనసులో నమ్మకం వస్తుంది. కాని అదే సమయంలో ఏదో ఒక అనుకోని సంఘటన జరిగి మళ్లీ మీరు వెనక్కి పడిపోతారు. ఈ ఆటుపోట్లు మీలో భయాన్ని పెంచాయి. ఇప్పుడు బాగుంది అంటే మళ్లీ ఏదో చెడు జరుగుతుంది అనే ఆలోచన మీ మనసులో బలంగా కూర్చుంది. దీనివల్ల మీరు పూర్తిగా ఆనందించలేకపోయారు. సంతోషం వచ్చినా దాని వెనక బాధ వస్తుందేమో అనే భయం ఉండేది. ఈ 4 రోజులు ఈ మానసిక అలసటను బయటకు తీసుకొస్తాయి. మీరు మీరే అర్థం చేసుకుంటారు. నా జీవితం ఇలా ఊగిసాలడానికి కేవలం పరిస్థితులు మాత్రమే కాదు, నేను ఎవరిని ఎంతవరకు అనుమతించానో కూడా.
మీరు అందరికీ అవకాశం ఇచ్చారు, అందరి మాట విన్నారు, అందరి భారాన్ని మోశారు. కాని మీ గుండె మాటను మీరు వినలేదు. ఇప్పుడు ఆ మార్పు మొదలవుతుంది. ఈ 4 రోజులు మీకొక విషయం నేర్పిస్తాయి. స్థిరత్వం అనేది బయట పరిస్థితుల మీద కాదు, మీ అంతర్గత నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఎవరిని మీ జీవితంలో ఉంచుకోవాలి, ఎవరిని దూరం పెట్టాలి, ఎక్కడ ఆగాలి, ఎక్కడ ముందుకు వెళ్ళాలి, ఇవన్నీ మీరు నిర్ణయించుకునే స్థితికి వస్తారు. అప్పుడే ఈ ఆటుపోట్లు క్రమంగా తగ్గుతాయి. మీనరాశివారు ఎక్కువగా అనుభవించేది అవమానం. మీరు తప్పు చేయకపోయినా మీ నోరు మూసుకుని ఉండడం వల్ల చాలామంది మీ మీద నిందలు వేశారు. మీ నిజాయితీని కొందరు మూర్ఖత్వంగా భావించారు. మీ దయను బలహీనతగా చూశారు. మీ మౌనాన్ని ఓటమిగా అనుకున్నారు. కొన్ని సందర్భాల్లో మీరు మీ మాట చెప్పాలనుకున్నారు, కాని అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. ఎవరో కథలు చెప్పేశారు, ఎవరో మీ మీద ముద్ర వేశారు. అప్పుడు మీరు ఏమి చేశారు? ఏడ్చారు, ఒంటరిగా, ఎవరికీ కనిపించకుండా. ఆ అవమానాలు మీ ఆత్మవిశ్వాసాన్ని బాగా దెబ్బతీశాయి. నాలోనే ఏదో లోపం ఉందేమో అని మీరనుకోవడం మొదలుపెట్టారు. కాని నిజమేమిటంటే మీ లోపం కాదు, మీ మంచితనాన్ని అర్థం చేసుకునే స్థాయి వాళ్లకు లేదు. ఈ 4 రోజులు ఆ అవమానాల మచ్చలను మెల్లగా కడిగే కాలం. అంటే ఒక్కసారిగా అందరూ మీకు క్షమాపణ చెప్పరు. కాని మీ మనసులో మాత్రం ఒక మార్పు వస్తుంది. వాళ్ళు అర్థం చేసుకోకపోతే నా తప్పేమిటి అనే ఆలోచన మొదలవుతుంది. ఇది చాలా పెద్ద మానసిక మార్పు. ఇప్పటివరకు మీరు అందరి అంగీకారం కోసం బ్రతికారు. ఇప్పుడు మీ స్వీయ గౌరవం కోసం ఆలోచిస్తారు. మీ విలువను మీరే గుర్తించడం మొదలుపెడతారు. ఇటీవలి కాలంలో కుటుంబంలో మాటల తగాదాలు ఎక్కువయ్యాయి. చిన్న విషయాలు పెద్ద గొడవలుగా మారాయి. మీ మాటను ఎవరూ పూర్తిగా వినని పరిస్థితి. కొన్నిసార్లు మీరు సరిగా మాట్లాడినా మీ మాటను వక్రీకరించారు. మీ ఉద్దేశ్యం వేరైనా వాళ్ళు వేరే అర్థం తీసుకున్నారు. దీంతో మీరు మౌనంగా మారిపోయారు. మాట్లాడితే గొడవ, మాట్లాడకపోతే అనుమానం. ఈ రెండింటి మధ్య ఇరుక్కుపోయారు. సమాజంలో కూడా అలాగే. కొందరు మీ మీద అభిప్రాయాలు తయారు చేసుకున్నారు. నిజం తెలుసుకోకుండానే తీర్పులిచ్చారు. ఇది మీకు లోపల చాలా బాధ ఇచ్చింది. ఎందుకంటే మీరు ఎప్పుడూ ఎవరినీ చెడుగా అనుకోలేదు. కానీ మీ గురించి మాత్రం చాలామంది చెడుగా అనుకున్నారు. ఈ 4 రోజులు ఈ విషయంలో ఒక నెమ్మదైన మార్పును మొదలుపెడతాయి. అంటే ఒక్కసారిగా అందరూ మీకు మద్దతుగా మారరు. కానీ కొన్ని నిజాలు బయటకు రావడం మొదలవుతాయి. కొన్ని అపోహలు తొలగుతాయి. మీ కుటుంబంలో ఒకరిద్దరు మీ వైపు నిలబడే అవకాశం ఉంది. మీ బాధను అర్థం చేసుకునే వ్యక్తి ఒక్కరైనా కనిపిస్తారు. అదే మీకు పెద్ద ఊరట ఇస్తుంది. మళ్ళీ మీరు పూర్తిగా అందరినీ నమ్మరు. కానీ మీ హద్దులు మీరు పెట్టుకోవడం నేర్చుకుంటారు. ఇది మీ భవిష్యత్తు ప్రశాంతతకు చాలా అవసరం.
మీనరాశివారి జీవితంలో డబ్బు సమస్యలు చాలా లోతుగా ప్రభావం చూపిస్తాయి. ఎందుకంటే మీరు డబ్బును కేవలం అవసరంగా మాత్రమే కాకుండా భద్రతగా కూడా చూస్తారు.
రేపు ఏమవుతుంది అనే ఆలోచన మీ మనసును ఎప్పుడూ వెంటాడుతుంది. ఇటీవలి కాలంలో ఈ భయం మరింత పెరిగింది. వచ్చినా సరిపోవడం లేదు. ఒకవైపు ఖర్చులు పెరుగుతున్నాయి, ఇంకోవైపు అనుకోని అవసరాలు ఎదురవుతున్నాయి. అప్పులు, బాకీలు, వాయిదాలు ఇవన్నీ మీ నిద్రను దూరం చేశాయి. చాలాసార్లు రాత్రి పడుకునే ముందు ఈ నెల ఎలా గడుస్తుందో అనే ఆలోచనతో గుండె బరువెక్కింది. డబ్బు లేకపోవడం కన్నా డబ్బు కోసం ఇతరుల మీద ఆధారపడాల్సి రావడం మీకు ఎక్కువ బాధ ఇస్తోంది. మీ స్వాభిమానానికి అది గాయమిచ్చింది. మీరు ఎవరికీ భారం కావాలని కోరుకోరు. కానీ పరిస్థితులు మిమ్మల్ని అలా మారుస్తున్నట్టు అనిపించింది. ఈ కష్టకాలం మీలో ఒక నిరాశను కూడా పెంచింది. ఎంత కష్టపడినా ఫలితం రాకపోతే మనసులో నాకు రాసిపెట్టిందే ఇదేమో అనే భావన వస్తుంది. ఇది చాలా ప్రమాదకరమైన ఆలోచన. ఎందుకంటే అది మన ప్రయత్నాల మీద నమ్మకాన్ని తగ్గిస్తుంది. ఈ 4 రోజులు ఆర్థికంగా ఒక్కసారిగా పెద్ద మార్పు తీసుకురావు. కానీ మీ మనసులో మాత్రం ఒక స్పష్టత వస్తుంది. డబ్బు సమస్యలు మీ జీవితాన్ని పూర్తిగా నిర్వహించవు అనే భావన నెమ్మదిగా ఏర్పడుతుంది. మీరు కొత్త మార్గాల గురించి ఆలోచించడం మొదలుపెడతారు. ఇప్పటివరకు మీరు చేసిన తప్పులను గుర్తిస్తారు. ఎక్కడ మీరు అనవసరంగా ఖర్చు చేశారు, ఎవరిని అతి ఎక్కువగా నమ్మి నష్టపోయారు, ఏ అవకాశాన్ని మీరు భయంతో వదిలేశారు, ఇవన్నీ మీకు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ అవగాహననే భవిష్యత్తులో మీ ఆర్థిక పరిస్థితిని మార్చే మొదటి అడుగు. మీరు ఇప్పటివరకు డబ్బును భయంతో చూశారు. ఇప్పుడు నెమ్మదిగా బాధ్యతతో చూడడం మొదలవుతుంది. ఈ మార్పే కష్టకాలం ముగింపు దిశగా మిమ్మల్ని నడిపిస్తుంది. మీనరాశివారు భగవంతుడితో ప్రత్యేకమైన అనుబంధం కలిగినవారు. మీరు దేవుడిని కేవలం పూజించరు, ఆయనతో మాట్లాడతారు. బాధలో ఉన్నప్పుడు, ఎవరూ అర్థం చేసుకోనప్పుడు మీరు మీ మనసులోనే దేవుడితో మాటలు చెప్పుకుంటారు. ఈ కష్టకాలం చివరి దశలో భగవంతుడు మీకు కొన్ని సంకేతాలు పంపిస్తాడు. అవి పెద్ద అద్భుతాల రూపంలో కాకపోవచ్చు, చాలా సున్నితమైన, మౌనమైన మార్పులుగా వస్తాయి. కానీ అవే మీ జీవిత దిశను మారుస్తాయి. ఈ 5 సంకేతాలు ఒకేసారి రావు. ఒక్కొక్కటిగా మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. మొదట మీరు వాటిని గమనించకపోవచ్చు. కాని ఒక్కరోజు మీకనిపిస్తుంది, ఈరోజు నా మనసి కొంచెం తేలికగా ఉంది అని. అనవసర ఆలోచనలు తగ్గడం మొదలవుతుంది. గతంలో మిమ్మల్ని బాధించిన సంఘటనలు గుర్తొచ్చినా అంతగా గుండెను పిండివేయవు. ఒక రకమైన శాంతి మీలోకి ప్రవేశిస్తుంది. దేవుడి మీద నమ్మకం మళ్లీ బలపడుతుంది. గుడికి వెళ్లాలనిపిస్తుంది. దీపం వెలిగించాలనిపిస్తుంది. మంత్రం వినాలనిపిస్తుంది. పూజ చెయ్యకపోయినా దేవుణ్ణి గుర్తుచేసుకోవాలనిపిస్తుంది. ఇది భయంతో వచ్చే భక్తి కాదు. ఇది ఆశతో, నమ్మకంతో వచ్చే భక్తి. ఇంతకాలం నన్ను పరీక్షించావు కదా, ఇక నన్ను విడిచిపెట్టవు అనే భావన మీలో పుడుతుంది. ఈ అంతరంగ శాంతి చాలా విలువైనది. ఎందుకంటే బయట పరిస్థితులు మారకపోయినా లోపల ప్రశాంతంగా ఉంటే మనం ఏ సమస్యనైనా ఎదుర్కొనగలం.
ఇంతకాలం మీరు లోపల ఎప్పుడూ కలతలోనే ఉన్నారు. ఇప్పుడు మొదటిసారి మీ మనసు కొంచెం విశ్రాంతి తీసుకుంటుంది. ఇదే మార్పుకు మొదటి అడుగు. రెండవ సంకేతం మీ జీవితంలో చిన్న ఆనందాల రూపంలో కనిపిస్తుంది. పెద్ద విజయాలు కాదు, కానీ చిన్న విషయాల్లో హృదయం నిండిపోతుంది. ఎవరైనా అనుకోకుండా మీకొక మంచి మాట చెప్పవచ్చు, ఒక చిన్న సహాయం చేయవచ్చు, లేదా ఒక పాత స్నేహితుడు అకస్మాత్తుగా గుర్తొచ్చి మాట్లాడవచ్చు. ఈ చిన్న సంఘటనలు మీ మనసును తాకుతాయి. ముందు ఇలాంటి విషయాలు మీకు పెద్దగా ప్రభావం చూపేవి కావు. కానీ ఇప్పుడు అవే మీలో ఆశను రేపుతాయి. ఇంకా మంచివాళ్లు ఉన్నారు అనే భావన మీలో తిరిగి బలపడుతుంది. కొన్నిసార్లు మీరు ప్రకృతిని చూస్తూ కాసేపు నిలబడిపోతారు. ఆకాశం, సూర్యోదయం, సాయంత్రం వెలుగు ఇవన్నీ మీ మనసుకు ప్రశాంతత ఇస్తాయి. మీకనిపిస్తుంది, జీవితం ఇంకా అందంగా ఉంది అని. ఇవి అద్భుతానుభవాలే. ఎందుకంటే ఇంతకాలం మీరు కేవలం బాధనే చూశారు. ఇప్పుడు మళ్లీ అందాన్ని చూడడం నేర్చుకుంటారు. ఈ చిన్న ఆనందాలే మీలో కొత్త శక్తిని నింపుతాయి. ఇంకా బ్రతకాలి, ఇంకా ప్రయత్నించాలి అనే తపన మళ్లీ పుడుతుంది. మూడవ సంకేతం చాలా ప్రభావవంతమైనది. ఇది అనుకోని సహాయం రూపంలో వస్తుంది. మీరు ఎవరిమీదా ఆశపెట్టుకోని సమయంలో, ఎక్కడి నుంచి సహాయం వస్తుందో ఊహించని వేళ ఎవరో ఒకరు మీ జీవితంలోకి అడుగుపెడతారు. అది డబ్బు రూపంలో రావచ్చు, ఒక అవకాశం రూపంలో రావచ్చు, ఒక సలహా రూపంలో రావచ్చు, లేదా కేవలం నీవు ఒంటరివి కాదు అని చెప్పే ఒక మనిషి రూపంలో రావచ్చు. ఇంతకాలం మీరు ప్రతిదీ మీరే మోశారు. బాధ, భయం, బాధ్యత అన్నీ మీ భుజాల మీదే. ఇప్పుడు మొదటిసారి ఎవరో మీ భారాన్ని కొంచెం తేలిక చేస్తారు. ఈ సహాయం మీకు ఆశను తిరిగి ఇస్తుంది. ఇంకా దేవుడు నన్ను మర్చిపోలేదు అనే భావన గుండెల్లో బలంగా నిలుస్తుంది. ముఖ్యంగా ఈ సహాయం మీకొక పాఠం నేర్పిస్తుంది. ప్రతిసారీ మీరు ఒంటరిగా పోరాడాల్సిన అవసరం లేదు. అవసరమైనప్పుడు సహాయం తీసుకోవడం బలహీనత కాదు. ఈ సంకేతం వచ్చినప్పుడు మీ మనసులో గాఢమైన కృతజ్ఞత పుడుతుంది. అదే కృతజ్ఞత మీ జీవితాన్ని కొత్త దిశగా నడిపిస్తుంది.
ఈ నాలుగవ సంకేతం మీ జీవితంలో చాలా మౌనంగా కానీ బలంగా పనిచేస్తుంది. ఇంతకాలం మీకు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులు ఒక్కసారిగా కాకపోయినా నెమ్మదిగా మీకు అనుకూలంగా మారడం మొదలవుతుంది. ముందుగా చిన్న చిన్న మార్పులుగా కనిపిస్తుంది. ఒక సమస్య తేలికగా పరిష్కారమవుతుంది. ఒక పెద్ద అడ్డంకి అనుకున్న విషయం అంత పెద్దదిగా అనిపించదు. ఒక భయం క్రమంగా తగ్గిపోతుంది. ఇంతకాలం మీకు ప్రతికూలంగా ఉన్నవాళ్లు కూడా తమ ధోరణిని మార్చడం మొదలుపెడతారు. కొందరు మౌనంగా వెనక్కి తగ్గుతారు. మరికొందరు మీ మీద ఉన్న అపోహలను సరిదిద్దుకుంటారు. మీకు తెలియకుండానే మీకు వ్యతిరేకంగా పనిచేసిన శక్తులు బలహీనపడతాయి. మీ జీవితంలో కొన్ని ద్వారాలు ఇంతవరకు మూసుకుపోయినట్టుగా అనిపించాయి. ఎంత ప్రయత్నించినా అవి తెరవలేదు. ఇప్పుడు అవే ద్వారాలు కొంచెం కొంచెంగా తెరుచుకుంటాయి. మీరు ఆశ వదిలేసిన చోటే ఒక అవకాశం కనిపిస్తుంది. ఇది చూసి మీరు ఆశ్చర్యపడతారు. ఇంతకాలం ఎందుకిలా కాలేదు అనే ప్రశ్న మీ మనసులో వస్తుంది. కానీ ఈ మార్పు వెనక మీ సహనం, మీ త్యాగం, మీ నమ్మకం అన్నీ ఉన్నాయి. మీరు భరించిన ప్రతి నొప్పి ఇప్పుడు మీకు రక్షణగా మారుతుంది.
ఈ సంకేతం వచ్చినప్పుడు మీరు మీ జీవితాన్ని మరో కోణంలో చూడడం మొదలుపెడతారు. నా బాధలకు కూడా అర్థముంది అనే భావన పుడుతుంది. ఇంతకాలం అర్థంలేని బాధలాగా అనిపించినవి ఇప్పుడు మీను బలంగా చేసిన శక్తులుగా అనిపిస్తాయి. మీరిప్పటివరకు పరిస్థితుల చేతిలో నడిచారు. ఇప్పుడు పరిస్థితులు మీ వైపుకు తిరగడం మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా అద్భుతంగా జరగదు, కానీ ప్రతిరోజూ చిన్న మార్పుగా కనిపిస్తుంది. అదే నిజమైన మార్పు. ఈ ఐదవ సంకేతం మీ జీవితంలో కొత్త యుగానికి సూచన. ఇది ఒక్కసారిగా వచ్చే సంపద కాదు, ఒక్కరోజులో మారిపోయే అదృష్టం కాదు. ఇది మీ జీవితంలో స్థిరమైన వెలుగుకు మొదటి కిరణం. మీ ఆలోచనల్లో మార్పు వస్తుంది. మీరు ఇక మీదట కేవలం భయంతో నిర్ణయాలు తీసుకోరు. మీ విలువను గుర్తించి ముందుకు అడుగులు వేయడం మొదలుపెడతారు. ఇంతకాలం నేను చెయ్యగలనా అనే సందేహంతో వదిలేసిన పనుల గురించి మళ్లీ ఆలోచిస్తారు. మీకు కొత్త లక్ష్యాలు పుడతాయి. ఇవి పెద్ద కలలు కావచ్చు, లేదా చిన్న ఆశలు కావచ్చు. కాని వాటిలో ఒక స్పష్టత ఉంటుంది. ఇది నేను సాధించాలి అనే భావన బలంగా ఉంటుంది. ఈ బంగారు కాలం మొదలయ్యే ముందు మీరు మీ పాత జీవితాన్ని విడిచిపెట్టాల్సి వస్తుంది. అంటే పాత భయాలు, పాత బాధలు, పాత ఆలోచనలు ఇవన్నీ నెమ్మదిగా మీ నుంచి విడిపోతాయి. మీరు అదే వ్యక్తిగా ఉండరు. మీరు లోపల నుంచి మారిపోతారు. ఈ మార్పు కొంత భయంగా అనిపించవచ్చు. ఎందుకంటే మనకు అలవాటైన బాధ కూడా మనకు సురక్షితంగా అనిపిస్తుంది. కానీ ఈ బంగారు కాలం మీను మీ నిజమైన స్థాయికి తీసుకువెళుతుంది. మీ జీవితంలో వెలుగు అంటే కేవలం డబ్బు లేదా పేరు మాత్రమే కాదు. అది మీ మనసులోని శాంతి, మీ నిర్ణయాల్లోని ధైర్యం, మీ సంబంధాల్లోని నిజాయితీ. ఇవన్నీ మీ జీవితాన్ని బంగారంలా మెరిసేలా చేస్తాయి. మీనరాశివారు సహజంగా ఎంతో మృదువైన హృదయం కలిగి ఉంటారు. మీరు ఇతరుల బాధను మీ బాధలా అనుభూతి చెందగలరు. ఇది చాలా అరుదైన గుణం. ఈ లోకంలో చాలామంది తమ గురించి మాత్రమే ఆలోచిస్తారు. కానీ మీరు మాత్రం ఇతరుల గురించి ముందుగా ఆలోచిస్తారు. మీ మంచి లక్షణాలు మీకు ఆశీర్వాదం కూడా, శాపం కూడా. మీరు దయగలవారు, సహానుభూతి కలవారు, సహాయం చేయడంలో ముందుంటారు. ఎవరైనా కష్టంలో ఉంటే మీ చేతిలో ఏమీ లేకపోయినా కనీసం ఓ మంచి మాటతో అయినా ఆదుకుంటారు. కాని ఇదే మీ బలహీనతగా మారింది. మీరు ఎక్కువగా నమ్ముతారు, త్వరగా కరిగిపోతారు. మీ మంచితనాన్ని కొందరు వారి లాభానికి వాడుకుంటారు. మీరు అర్థం చేసుకునేంతగా వాళ్లు మిమ్మల్ని అర్థం చేసుకోరు. మీరు గొడవలు వద్దని చాలా విషయాలను మౌనంగా భరిస్తారు. పర్లేదు అని అనుకుని మీ బాధను లోపలే దాచుకుంటారు. కానీ ఆ బాధ మీ మనసును మెల్లగా ఖాళీ చేస్తుంది. ఈ కాలంలో మీరు మీ వ్యక్తిత్వాన్ని కొత్తగా అర్థం చేసుకుంటారు. మీ మంచితనాన్ని వదలాల్సిన అవసరం లేదు. కానీ ప్రతి ఒక్కరికీ మీ హృదయాన్ని తెరవాల్సిన అవసరం కూడా లేదు అనే విషయం మీరు గ్రహిస్తారు. మీరు మృదువైనవారు కావచ్చు, కానీ బలహీనులు కాదు. ఈ సత్యాన్ని మీరు స్వయంగా గుర్తించిన రోజు మీ జీవితం మారుతుంది.
మీ వ్యక్తిగత జీవితం ఇటీవలి కాలంలో చాలా భారంగా మారింది. బయటి ప్రపంచంలో మీరు సాధారణంగా కనిపించినా లోపల మాత్రం ఎప్పుడూ ఒక ఖాళీ, ఒక అసంతృప్తి ఉంది. ఇది నిజంగా నా జీవితమే కాదేమో అనే భావన ఎన్నోసార్లు మీ మనసులో మెదిలింది. మీరు మీకు సమయం ఇవ్వలేదు. మీ ఇష్టాలు, మీ కోరికలు, మీ కలలు ఇవన్నీ వెనక్కి నెట్టివేశారు. ఇతరుల అవసరాలే మీ జీవితమయ్యాయి. ఈ 4 రోజులు మీరు మీ గురించి ఆలోచించడానికి ఒక అవకాశమిస్తాయి. మీరు ఒంటరిగా ఉండాలనుకుంటారు. మౌనంగా కూర్చొని మీ జీవితాన్ని తిరిగి చూసుకుంటారు. ఇది బాధాకరంగా అనిపించినా ఇదే మీ స్వస్థతకు మొదటి మెట్టు. మీరు మీకు మీరు అడుగుతారు, నేను నిజంగా ఏమి కోరుకుంటున్నాను? ఇంతకాలం నేను ఎవరికోసం బ్రతికాను? నాకు నేనే ఏమిచ్చాను? ఈ ప్రశ్నలు మీ మనసును కదిలిస్తాయి. మీరు మీకు మీరు విలువ ఇవ్వడం నేర్చుకుంటారు. చిన్న చిన్న విషయాల్లో మీకు ఆనందం కలిగించే పనులను చేయాలనుకుంటారు. ఇది స్వార్థం కాదు, ఇది స్వీయ గౌరవం. మీరు మీకు మీరు ప్రేమించడం మొదలుపెట్టినప్పుడే ఇతరులు కూడా మిమ్మల్ని గౌరవించడం మొదలుపెడతారు. ప్రేమ విషయంలో మీనరాశివారు చాలా లోటుగా అనుభూతి చెందుతారు. మీరు అర్థం చేసుకున్నట్టుగా మరెవ్వరూ అర్థం చేసుకోరు. మీరు ప్రేమించినప్పుడు పూర్తిగా మీ హృదయాన్ని అర్పిస్తారు. కానీ ఇదే మీకు ఎక్కువ నొప్పినిచ్చింది. కొందరు మీ ప్రేమను విలువ చేయలేదు. కొందరు మిమ్మల్ని అర్థం చేసుకోకుండా వదిలేశారు. మరికొందరు మీ నమ్మకాన్ని దుర్వినియోగం చేశారు. ఈ అనుభవాలు మీలో ఒక భయాన్ని పుట్టించాయి. మళ్లీ ప్రేమించాలంటే గుండె వణుకుతోంది. మళ్లీ అదే నొప్పి వస్తే అనే సందేహం మిమ్మల్ని వెనక్కి లాగుతోంది. ఈ కాలంలో మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు. ప్రేమ అంటే కేవలం త్యాగం మాత్రమే కాదు, అది పరస్పర గౌరవం, అర్థం చేసుకోవడం, భద్రత కూడా కావాలి. మీరు ఇకపై మీ విలువను గుర్తించని ప్రేమలో ఉండరు. మీ హృదయాన్ని తక్కువ చేసే వ్యక్తికి మీరు మళ్లీ అవకాశం ఇవ్వరు. ఇది మీకు కఠినంగా అనిపించవచ్చు, కానీ ఇదే మీ రక్షణ. సమస్యలకు పరిష్కారం మీలోనే ఉంది. మీరు ప్రేమించగలరు, కానీ మీను మీరు కోల్పోయే అంతగా కాదు. మీరు అర్థం చేసుకోగలరు, కానీ మీ బాధను పట్టించుకోని స్థాయిలో కాదు. మీ ప్రేమ జీవితం మళ్లీ వెలుగులోకి రావాలంటే ముందు మీరు మీకు మీరు గౌరవించాలి. అప్పుడు మాత్రమే మీ జీవితంలోకి వచ్చే ప్రేమ కూడా మిమ్మల్ని గౌరవించే ప్రేమగా మారుతుంది.
మీనరాశివారి వివాహ జీవితం చాలా సున్నితమైనది. మీరు బంధాన్ని హృదయంతో మోయగలిగే వ్యక్తులు. కాని అదే బంధం మీకు ఎక్కువ బాధను కూడా ఇస్తోంది. మాటల తగాదాలు, అర్థం చేసుకోలేని పరిస్థితులు, చిన్న విషయాలే పెద్ద గొడవలుగా మారడం, ఇవన్నీ మీ మనసును అలసటకు గురిచేశాయి. కొన్ని సందర్భాల్లో మీరు మీ భాగస్వామికి పూర్తిగా అర్థం కావడం లేదన్న భావన కలుగుతుంది. మీరు చెప్పాలనుకున్నది వేరే, వాళ్ళు అర్థం చేసుకున్నది వేరే. అప్పుడు మీరు మౌనంగా మారిపోతారు. ఎంత చెప్పినా ఉపయోగం లేదు అనే భావన మీలో పెరుగుతుంది.
ఈ 4 రోజులు ఈ విషయంలో ఒక మలుపు తీసుకువస్తాయి. మీరు ఇకపై మీ బాధను మౌనంగా మోయాలని అనుకోరు. కానీ అదే సమయంలో కోపంతో మాట్లాడే దారిని కూడా ఎంచుకోరు. మీరు మాటల్లో స్పష్టతను తీసుకురావడం నేర్చుకుంటారు. వివాహ జీవితంలో ముఖ్యమైనది గెలవడం కాదు, బంధాన్ని నిలబెట్టుకోవడం. ఈ సత్యం మీకు మరింత స్పష్టంగా అర్థమవుతుంది. మీరు మీ భాగస్వామిని శత్రువులా కాకుండా మీతో పాటు ప్రయాణించే వ్యక్తిగా చూడడం మొదలుపెడతారు. పరిష్కారంగా మీరు కొన్ని చిన్న ఆచరణలను జీవితంలోకి తీసుకురావాలి. ప్రతి సోమవారం శివుడికి పాలు లేదా నీరు అర్పిస్తూ ప్రార్థించండి. ఇది మీ మనసును శాంతింపజేస్తుంది. గురువారం పసుపు లేదా చక్కెర దానం చేయడం మీ సంబంధాల్లో మాధుర్యాన్ని పెంచుతుంది. ఇంకా ముఖ్యంగా ప్రతిరోజూ కొద్దిసేపైనా మీ భాగస్వామితో శాంతిగా మాట్లాడే అలవాటు పెట్టుకోండి. ఆరోపణలు కాదు, భావాలను చెప్పండి. నాకు ఇలా అనిపించింది అని చెప్పండి. నీవు ఇలా చేశావు అని కాదు. మీ వివాహ జీవితం పూర్తిగా చెడిపోయింది అనుకోవద్దు. అది కేవలం అలసిపోయింది. కొద్దిగా శ్రద్ధ, కొద్దిగా సహనం, కొద్దిగా ప్రేమ, ఇవి మళ్లీ దానికి ప్రాణం పోస్తాయి. ఈ 4 రోజుల కాలంలో మీ రాశిపై గ్రహాల ప్రభావం ప్రత్యేకంగా పనిచేస్తుంది. ముఖ్యంగా గురుగ్రహం మీ జీవితంలో మార్పుకు మార్గం సుగమం చేస్తుంది. ఇంతకాలం మీపై ఉన్న నిరాశ, స్తబ్దత మెల్లగా తొలగడం మొదలవుతుంది. శని ప్రభావం వల్ల మీరు గతంలో ఎన్నో కఠిన పరీక్షలు ఎదుర్కొన్నారు. బాధ్యతలు, ఆలస్యాలు, అడ్డంకులు ఇవన్నీ శని పాఠాలే. కాని ఇప్పుడు అదే శని మీకు బుద్ధిని, స్థిరత్వాన్ని ఇస్తుంది. మీరు అనవసర విషయాలపై శక్తిని వృధా చేయడం మానేస్తారు. చంద్రుడు మీ భావోద్వేగాలను నియంత్రించడంలో సహాయపడతాడు. ముందులా చిన్న విషయాలకే గుండె గాయపడదు. మీరు మీ భావాలను మీ చేతుల్లో ఉంచుకోవడం నేర్చుకుంటారు. ఈ గ్రహస్థితుల ప్రభావంతో మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకుంటారు. ప్రతి ఆలస్యం శిక్ష కాదు. కొన్నిసార్లు అది రక్షణ. మీరు ముందే పొందినట్లయితే నష్టమయ్యే అవకాశాల నుంచి దేవుడు మిమ్మల్ని దూరం పెట్టాడు. ఇప్పుడు అదే గ్రహాలు మీకు అనుకూలంగా మారడం మొదలవుతుంది. అంటే మీ ప్రయత్నాలకు ఫలితం కనిపించడం మొదలవుతుంది. మీరు వేసే ప్రతి అడుగు కొంత స్థిరత్వాన్ని ఇస్తుంది. విద్యార్థుల విషయానికొస్తే ఈ 4 రోజులు మీ మనసులో స్థిరత్వాన్ని తీసుకువస్తాయి. ఇటీవలి కాలంలో మీరు ఏకాగ్రత కోల్పోయారు. చదవాలనుకున్నా మనసు నిలవలేదు. నేను చెయ్యగలనా అనే సందేహం మీన్ను వంటాడింది. ఇప్పుడు ఆ మబ్బు మెల్లగా తొలగుతుంది. మీరు చదువులో మళ్లీ ఆసక్తిని కనబరుస్తారు. మీలో దాగి ఉన్న ప్రతిభను మీరు తిరిగి గుర్తిస్తారు. చిన్న చిన్న విజయాలు మీలో నమ్మకాన్ని పెంచుతాయి.
ఉద్యోగులకు ఈ కాలం మానసికంగా ఉపశమనం ఇస్తుంది. పని ఒత్తిడి తగ్గినట్టుగా అనిపిస్తుంది. పై అధికారులతో ఉన్న ఉద్రేకతలు కొంతవరకు సర్దుకుంటాయి. మీరు చేసిన కృషి గుర్తింపుకు రావడం మొదలవుతుంది. కొంతమందికి కొత్త అవకాశం గురించి ఆలోచన వస్తుంది. మార్పు చెయ్యాలా వద్దా అనే సందేహం కలుగుతుంది. ఈ సమయంలో తొందరపడి నిర్ణయం తీసుకోకండి. కానీ మీకు సరిపోని స్థితిలో ఎప్పటికీ ఉండిపోవద్దు అనే విషయం కూడా గుర్తుంచుకోండి. ఈ 4 రోజులు మీకు ఒక దిశను చూపిస్తాయి. ఆ దిశను పట్టుకుని ముందుకు వెళ్లడం మీ చేతుల్లో ఉంటుంది. మీ ఆర్థిక సమస్యలు ఒక్కసారిగా మాయమవ్వవు. కాని అవి మీ మీద ఆధిపత్యం చెలాయించే స్థితి నుంచి దిగవస్తాయి. మీరు డబ్బును భయపడడం తగ్గుతుంది. దాన్ని నిర్వహించాలనే ఆలోచన పెరుగుతుంది. మీరు గతంలో చేసిన కొన్ని తప్పుల్ను మీరిప్పుడు స్పష్టంగా చూడగలుగుతారు. ఎవర్ని అతిగా నమ్మారో, ఎక్కడ అనవసరంగా ఖర్చు చేశారో, ఎక్కడ అవకాశం వదిలేశారో ఇవన్నీ మీకు అర్థమవుతాయి. ఈ అవగాహన మీ భవిష్యత్తును మారుస్తుంది. మీరు ఇకపై చిన్న చిన్న పొదుపుల గురించి ఆలోచిస్తారు. అవసరం లేని ఖర్చులను నియంత్రిస్తారు. డబ్బును సంపాదించడమే కాదు, నిలుపుకోవడం కూడా ముఖ్యమని గ్రహిస్తారు. పరిష్కారంగా ప్రతి శనివారం నల్ల నువ్వులు లేదా నల్లబట్ట దానం చేయండి. గురువారం పసుపు దానం చేయడం మీ గురుబలాన్ని పెంచుతుంది. ప్రతిరోజూ కనీసం 11 సార్లు ఓం నమఃశివాయ జపం చేయండి. ఈ ఆచరణలు మీలో క్రమశిక్షణను పెంచుతాయి. అదే క్రమశిక్షణ మీ ధనవృద్ధికి పునాది అవుతుంది. డబ్బు ఒక్కసారిగా రావడం కన్నా స్థిరంగా పెరగడం మీకు మంచిది. మీ జీవితంలో నిజమైన మార్పు బయట నుంచి రావాల్సిన అవసరం లేదు. అది మీలోనే మొదలవుతుంది. మీ మనసులో శాంతి పుట్టిన రోజే మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఈ మార్పుకు దైవశక్తి మద్దతు కావాలంటే మీరు ఒక చిన్న సాధనను అలవాటు చేసుకోండి. ప్రతిరోజూ ఉదయం లేదా రాత్రి నిశ్శబ్దంగా కూర్చుని ఈ మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఓం హ్రీం శ్రీం పార్వత్యై నమః. ఈ మంత్రం మీ జీవితంలో మృదుత్వాన్ని తీసుకువస్తుంది. మీ మనసులోని భయాన్ని కరిగిస్తుంది. మీ సంబంధాల్లో మాధుర్యాన్ని పెంచుతుంది. మీ నిర్ణయాల్లో స్పష్టతనిస్తుంది. పార్వతీదేవి శక్తి అంటే కేవలం దైవ కృప మాత్రమే కాదు. అది సహనం, స్థైర్యం, ప్రేమ, ధైర్యం అన్నింటి సమ్మేళనం. అదే శక్తి మెల్లగా మీలో ప్రవేశిస్తుంది. మీరు ఇంతకాలం బాధలో ఉన్నారు. కాని ఆ బాధ మీన్ను చెడగొట్టలేదు. మిమ్మల్ని లోపల్నుంచి బలంగా చేసింది. ఇప్పుడు ఆ బలం వెలుగుగా మారబోతోంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుందని ఒక్కరోజులో చెప్పలేం. కాని మీరు మారడం మొదలుపెడతారు. అదే అసలైన అద్భుతం. ఇకపై మీరు కేవలం పరిస్థితుల బారిన పడే వ్యక్తిగా ఉండరు. మీరు మీ జీవితానికి దిశ చూపించే వ్యక్తిగా మారతారు. అదే మీ బంగారు భవిష్యత్తుకు మొదటి అడుగు.
మీనరాశి సోదర సోదరీమణులారా, ఇంతవరకు మీరు విన్న ప్రతి మాట మీ హృదయాన్ని తాకి ఉంటే అది యాదృచ్ఛికం కాదు. భగవంతుడు మీకు చెప్పాలనుకున్న సందేశాన్ని మహేష్ ఆస్ట్రాలజీ ద్వారా మీ వరకు చేరవేశాడు.
మీ జీవితంలో ఉన్న బాధలు, కష్టాలు, నిరాశలు ఇవన్నీ శాశ్వతం కావు. మీ సహనం, మీ నమ్మకం, మీ మంచితనం ఇవే మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. మీరు ఒంటరిగా లేరు. దేవుడు మీతో ఉన్నాడు. మరియు మీతో పాటు Mahesh Astrology Telugu 100% Astrologer Prediction ఉంది. ఈ వీడియో మీ మనసును తాకితే, మీకు కొంచెమైనా ఆశ కలిగితే, దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఎందుకంటే ఎవరో ఒకరి జీవితంలో కూడా ఇది వెలుగు నింపవచ్చు. మరియు ముఖ్యంగా ఇప్పటివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ మాకు కొత్త శక్తి. మీ భవిష్యత్తుకు మేము మార్గదర్శకంగా ఉండేందుకు అదే మా ప్రోత్సాహం. కామెంట్లో తప్పకుండా శివుడు అని రాయండి. శివుడి ఆశీర్వాదం మీ మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ జీవితంలో చీకటి తొలగి వెలుగు నిండాలని, మీ కలలు నిజం కావాలని, మీ ముఖంలో చిరునవ్వు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మళ్లీ మరో వీడియోతో మీ ముందుకొస్తాను. ఇది మీ మహేష్ ఆస్ట్రాలజీ. ధన్యవాదాలు.